ప్రేమ ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది, ఆ కళ్యాణ్ గాడు మళ్ళీ నాకు ఫోన్ చేశాడు, వాడు నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వాడు మళ్ళీ ఫోన్ చేశాడా? అయినా సరే వాడికి ఎంత ధైర్యం, వాడికి ఇన్ని వార్నింగ్లు ఇచ్చినా సరే వాడికి బుద్ధి రావట్లేదా? అయినా వాడు ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇలా నిన్ను టార్చర్ పెడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే చాలా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఆ కళ్యాణ్ గాడు చాలా మూర్ఖుడు, అలాంటి మూర్ఖుడిని నేను ఈ ప్రపంచంలో చూడలేదు. వాడు నా నా నాకు సంబంధించి ఏవో ఎవిడెన్స్ వాడి దగ్గర ఉన్నాయి కాబట్టే వాడు నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అంటూ ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే, నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా, నువ్వు భయపడకు, నేను చూసుకుంటాను, నువ్వు వాడితో అలానే ఫోన్లో మాట్లాడుతూ అలా టైం స్పెండ్ చెయ్యు, నేను వాడిని వెతికే పనిలో ఉంటాను, వాడిని వెతికి వాడి అంతు తేలుస్తానని చెప్పి ధీరజ్ ప్రేమకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న వల్లి అయితే ప్రేమ గది దగ్గరకు వస్తుంది. ఇక ప్రేమ దగ్గర ఏదో నిజం దాస్తుంది, అదేంటో నేను తెలుసుకోవాలి, ఆ రోజు లెటర్లో ఏమొచ్చిందో అది కూడా నేను తెలుసుకోవాలి అంటూ వల్లి ఎవరూ లేని సమయం చూసి ప్రేమ గదిలోనికి వెళ్తుంది. ఇక ప్రేమ గదిలో ఏమైనా ఆనవాళ్ళు దొరుకుతాయేమో అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ పెట్టెకైతే తాళం వేసి ఉంటుంది. ఇక ఆ తాళాన్ని ఎలాగైనా విరగ్గొట్టాలని చెప్పి ఒక సుత్తి తెచ్చి ఆ తాళం విరగ్గొడుతుంది. ఇక ఆ తాళం విరగ్గొట్టగానే అందులో మొన్న ఆ రోజు వచ్చిన లెటర్ ఉంటుంది. ఇక ఆ లెటర్ ఏంటా అని చెప్పి వల్లి అయితే ఆ లెటర్ని తీసుకుంటుంది. ఇక ఎవరైనా వస్తున్నారో ఏంటో అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. ఎవరూ లేకపోవటంతో వల్లి అయితే ఆ లెటర్ తీసి అందులో ఏముందో తెలుసుకోవాలి, ఈ భాగోతం ఏంటో తెలుసుకోవాలి అంటూ ఆ లెటర్ని ఓపెన్ చేస్తుంది. ఇక ఓపెన్ చేయగానే ప్రేమ కళ్యాణ్ వాళ్ళిద్దరు ఫోటోలు బయటపడతాయి. ఇక అవి చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ ఇంకొక అతనితో కలిసి ఇలా ఫోటోలు దిగిందా? ఓహో అందుకేనా ప్రేమ ఈ లెటర్ చూసిన నుండి ఏదో టెన్షన్ పడుతూ ఉంది. ఇప్పుడు కదా నేను తేల్చేస్తాను, ఈ ఫోటోలు పట్టుకుని వెళ్ళి మామయ్య గారికి ఇస్తాను, భాగోతం అంతా తేలిపోతుంది కదేటి అని చెప్పి వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ ఫోటోలన్నీ కలెక్ట్ చేసి వల్లి వెంటనే వాళ్ళ మామయ్య దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ ప్రేమ పనేటో తేల్చేస్తాను కదేటి అని చెప్పి వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ ప్రేమ వాళ్ళిద్దరు ఫోటోలు చూసి వెంటనే రామరాజు దగ్గరకు వల్లి ఆ ఫోటోలను తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అలా తీసుకొని వెళ్తూ ఎలాగైనా సరే ప్రేమ సంగతి ఏటో ఈ రోజుతో ఆడో తాడో పేడో తేలిపోవలసిందే అని చెప్పి వల్లి చాలా చాలా సంబరపడుతూ అక్కడ వాళ్ళ మామయ్య రామరాజు దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా కళ్యాణ్ గాడి ఆటలు ఎలా కట్టించాలో ఏంటో అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఎలాగైనా సరే కళ్యాణ్ గడికి చెక్ పెట్టాలని చెప్పి ధీరజ్ అయితే ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కళ్యాణ్ గాడు ఇంకెన్ని ఇంకె ఇంకెంత టార్చర్ పెడతాడో అని చెప్పి ప్రేమ కూడా కంగారు పడుతూ ఉంటుంది.